హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి జీకే కాన్సెప్ట్లో ఈ టాపిక్ నుంచి కంపల్సరీగా ఒక బిట్టిస్తున్నాడు. ప్రసిద్ధ జలపాతాలు, ప్రసిద్ధ కట్టడాలు, పెంపకాలు, విప్లవాలు, ఈ టాపిక్ నుంచి కంపల్సరీగా ఒక బిట్టిస్తున్నాడు. టాప్ థర్టీ ఫైవ్ బిట్స్ ఈ వీడియోలో క్లియర్గా ఉన్నాయి. ఒక్కసారి ఎలా రాయాలని ప్రాసెస్ చెప్పుకునే ముందు ఫ్రెండ్స్, ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ బ్యాచ్ స్టార్ట్ చేశాము. కంప్లీట్గా మీకు క్లాసెస్ ఉంటాయి, అదేవిధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు friends. S G T all subjects sixty డేస్లో సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా ఇదే ఫీజులోకి కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఆలస్యం చేయవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటేనే మెసేజ్ చేయండి, టైంపాస్ మెసేజ్ అయితే చేయవద్దు. ఎవరైనా మన ఎస్జిటి కోర్సులో జాయిన్ కావాలి అనుకుంటే కంప్లీట్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్ట్లు ఉంటాయి. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ చేసాము. అంటే ఆల్రెడీ ఈ రోజు డే వన్ షెడ్యూల్ కూడా ఇచ్చాము. ఆ డే వన్ షెడ్యూల్ కూడా మీకు ఈరోజు డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇలా డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఒకరోజు క్లాసెస్ ఉంటాయి, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. అంటే ఈ షెడ్యూల్ బేస్ చేసుకుని ఈ రోజు ఆల్రెడీ పేమెంట్ గ్రూప్లో, అంటే ఎవరైతే అమౌంట్ పే చేశారో పేమెంట్ గ్రూప్లో ఆల్రెడీ ఈ షెడ్యూల్ ఏంటి, వీటికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటో క్లియర్గా ఇచ్చాము. ఈ రోజు ప్రిపరేషన్ షెడ్యూల్ ఉంటుంది, రేపు ఎగ్జామ్స్ ఉంటాయి. ఎగ్జామ్స్ అంటే అన్ని కలిపి ఒక ఎగ్జామ్ కాదు, ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టే, ఏ లెసన్ ఆ లెసన్, ఏ టాపిక్ ఆ టాపిక్, మీకు ప్రతిదీ ఇండివిజువల్ ఎగ్జామ్ ఉంటుంది. కాబట్టి మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత మిస్టేక్స్ పోతే సెర్చ్ చేసుకోవడాలు, తప్పు చేస్తే తెలిసి కొందరు తప్పు చేస్తూ ఉంటారు, అలా చేయకుండా జాగ్రత్త పడాలి. ఇవన్నీ ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. సో మనం క్లాసెస్ ఇస్తున్నాం, ఎగ్జామ్స్ ఇస్తున్నాం. అది కూడా ఒకరోజు కంప్లీట్గా ప్రిపరేషన్ క్లాసెస్ ఉంటాయి, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ ఉన్నా ప్రిపేర్ కావచ్చు, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మనం వీడియోస్ కూడా మీరు ఫాలో కావచ్చు అనమాట. ఇంకా ఆలస్యం చేయవద్దు. డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఈ విధంగా మీకు ఒక షెడ్యూల్ ప్రకారం సిక్స్టీ డేస్ కల్లా ఎస్జిటి ఆల్ సబ్జెక్ట్స్ అనమాట. అంటే డైలీ మనకు ఫైవ్ సబ్జెక్ట్స్ అంటే ఫైవ్ సబ్జెక్ట్స్ అని కాదు, S G T full course friends, but అన్ని ఒకేసారి చదవలేం కాబట్టి డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్ ఇస్తూ మీకు ప్రిపరేషన్ ప్లానింగ్ ఇస్తూ పర్ఫెక్ట్గా మిమ్మల్ని ప్రిపేర్ చేయించడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ ఇచ్చేసాము. బట్ ఇక్కడ మీకు చెప్పినటువంటి టాపిక్ బేస్ చేసుకొని మన ఎగ్జామ్స్ ఎలా ఉంటాయో కూడా మీకు తెలియాలి కాబట్టి జీకే ఒక ఫ్రీ ఎగ్జామ్ ఇస్తున్నాము. ఈ ఎగ్జామ్ యొక్క ఆన్లైన్ ఎగ్జామ్ అనమాట. సో మనము ఎవరైనా అమౌంట్ పే చేసిన వాళ్ళకైతే సపరేట్గా గ్రూప్ ఉంటుంది, సపరేట్గా పాస్కోడ్స్ ఉంటాయి, సపరేట్ ప్రాసెస్ అనమాట. జస్ట్ ఇలా షాంపిల్గా ఇలా ఉంటుందని మీకు ఒకటి ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. బట్ జాయిన్ కావాలి అనుకుంటే ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. మరి ఈ టాపిక్ను బేస్ చేసుకుని ఎగ్జామ్ రాయాలి అనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ మీకు ఇప్పుడు వీడియో ప్లే అవుతుంది కదా, ప్లే అయ్యేటప్పుడు డిస్క్రిప్షన్లో మీకు గ్రూప్ లింక్ ఉంటుంది ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో free group link, I mean free exam link ఉంటుంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే చాలు, ఎగ్జామ్ అనేది క్వశ్చన్ పేపర్ ఓపెన్ అవుతుంది. బట్ మెయిన్గా పేమెంట్ వాళ్ళకైతే అక్కడ పాస్కోడ్ అడుగుతుంది. మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత మీరు ఎన్ని మిస్టేక్స్ చేస్తారు, ఎన్ని తప్పులు చేశారు, తప్పు చేస్తే దాని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఏంటి, అవి కూడా మొత్తం డిస్ప్లే అవుతాయి. ఒకసారి మన ఆన్లైన్ ఎగ్జామ్ కూడా ఒకసారి మీరు చెక్ చేయండి. ఈ టాపిక్ను బేస్ చేసుకొని టాప్ థర్టీ ఫైవ్ బిట్స్ మీకు ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం. డిస్క్రిప్షన్ అంటే తెలియని వాళ్ళకు ఇక్కడ మీకు వీడియో ప్లే అవుతున్నప్పుడు మోర్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ మోర్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీరు ఆటోమేటిక్గా డిస్క్రిప్షన్లోకి వెళ్తారు. అంటే డిస్క్రిప్షన్ అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. సో వీడియో ప్లే అవుతున్నప్పుడు డిస్క్రిప్షన్లో అంటే ఇక్కడ మోర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే, అంటే ఇక్కడ ఈ స్క్రీన్ మీద కనిపించేటువంటి మోర్ కాదు, వీడియో ప్లే అవుతుంది కదా, మీరు ఇప్పుడు వీడియో వింటున్నారు కదా, అక్కడ మీకు మోర్ అనేది అంటే ఎక్కడ ఉంటుందో నేను జస్ట్ చూపిస్తున్నా. ఇప్పుడు వీడియో ప్లే అవుతున్నప్పుడు ఇక్కడ విద్యా దృక్పథాల రికార్డ్ ఇక్కడ మోర్ అని పైన క్లిక్ చేయమని కాదు. సో డిస్క్రిప్షన్ అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. డిస్క్రిప్షన్ పైన క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఆన్లైన్ ఎగ్జామ్ లింక్ అనేది అక్కడ చూపిస్తుంది. దానిపైన క్లిక్ చేసి ఎగ్జామ్ రాయండి. అదే పేమెంట్ వాళ్ళకైతే ఇదేం ఉండదు. పేమెంట్ వాళ్ళకు సపరేట్గా గ్రూప్ ఉంటుంది, సపరేట్గా పాస్కోడ్, డైరెక్ట్ లింక్స్ అనమాట. పేమెంట్ వాళ్ళకైతే డైరెక్ట్ లింక్స్, జస్ట్ లింక్ పైన క్లిక్ చేస్తే పాస్కోడ్ అడుగుతుంది. పాస్కోడ్ ఎంటర్ చేయగానే మీకు క్వశ్చన్ పేపర్ అనేది ఓపెన్ అవుతుంది. ఒకసారి ఎగ్జామ్ కూడా ఓపెన్ చేసి ఎలా ఉంటుందో ఒకసారి ఎగ్జామ్ అయితే అటెంప్ట్ చేయండి. సో మన ఎగ్జామ్ గ్రూప్లో జాయిన్ కావాలి అంటే మాత్రం ఇప్పుడే చెప్పాను కదా, మనంతా ప్రాసెస్ ఒక వేరుగా ఉంటుంది. సో మన క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్ట్లు ఉంటాయి. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఓన్గా ప్రిపేర్ అయ్యేటువంటి వారికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ చేశాం కాబట్టి ఇంకా అయితే ఆలస్యం అయితే చేయవద్దు. మరి ఈ టాపిక్ని బేస్ చేసుకుని ఎగ్జామ్ రాయాలి అనుకుంటే ఎగ్జామ్ యొక్క లింక్ ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఉంది. డిస్క్రిప్షన్ పైన క్లిక్ చేసి వీడియో అదే ఎగ్జామ్ లింక్ ఓపెన్ చేసి ఎగ్జామ్ అయితే అటెంప్ట్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, మరి thank you.